ప్రజలకు స్వచ్ఛమైన తాగునీళ్లను అందియనీకి పోయిన సర్కార్ మిషన్ భగీరథ పేరు మీద ఇంటింటికి నల్లా నీళ్ళిచ్చే కార్యాన్ని షురు చేసింది. ఇక ఇంటింటికి నీళ్ళు ఇవ్వకుంటే ఎన్నికల్లో మళ్ళా ఓటు కూడా అడగనని మాజీ సీఎం kcr సారు శపథం చేసి మరి మిషన్ భగీరథ పథకాన్ని షాల్ చేసిండు. కానీ ఇప్పుడు మిషన్ భగీరథ నీళ్లు గిడ ఎట్లొస్తున్నాయో చూడుండ్రి మీరు. ఇదేంది, ఇవి మిషన్ భగీరథ నీళ్ళేనా, గిట్ల ఎర్రగున్నాయేంది అని పరేషాన్ అవుతున్నారా? అవు, ఇవి బరాబర్ మిషన్ భగీరథ నీళ్లే. నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండలం అరుగులు ఊళ్ళే మిషన్ భగీరథ నీళ్లు ఇట్లనే వస్తున్నాయట. అధికారులకు ఎన్ని మాటలు చెప్పినా ఎవ్వరు పట్టించుకుంటలేరట. మరి ఇట్లెందుకు వస్తున్నాయి, దాంతోని ఏమైతున్నదో గీ పెద్ద మనిషి చెప్తున్నాడు ఇనుండ్రి.
అరుగులు గ్రామంలో మిషన్ భగీరథ వాటరు గత 10-15 రోజుల నుంచి ఎర్రగా పచ్చగా వస్తున్నాయి. అసలు ఇట్లా ఎందుకు వస్తున్నాయి? కనీసం మంచినీళ్ళైనా ఇచ్చే పరిస్థితి లేదా అని చెప్పి అధికారులను ప్రశ్నిస్తే వాళ్లకు వాటర్ క్లీన్ చేసేటటువంటి ఏదో కెమికల్ సప్లై లేదని చెప్పి చెప్తున్నారు. మీరు అవి సప్లై లేకపోవటం ఏమో కానీ ఈ నీళ్ల వల్ల ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. స్నానాలు చేస్తే దుమదుమలేస్తున్నది, పిల్లల అనారోగ్యానికి గురవుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా వెంటనే ఈ నీళ్లను సరిగ్గా శుద్ధి చేసి సప్లై చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని, అధికారుల్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇన్నరా, నీళ్ళు ఇట్లెందుకు ఇస్తున్నారని అడిగితే నీళ్లను శుద్ధి చేసే కెమికల్ లేదని ఇట్లనే సప్లై చేస్తున్నారట. ఇగీ నీళ్లతోని తానాలు చేసినా ముఖాలు కడుక్కున్నా దురదలేసి తక్లీఫైతున్నదట. ఇప్పటికైనా అధికారులు ప్రజాప్రతినిధులు పట్టించుకొని మాకు మంచినీళ్లు సరఫరా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. తాగేతందుకు కాదు, కనీసం తానం చేసేటందుకు సుతం వాడలేని నీళ్లను సరఫరా చేసినా ఏం పాయిదా చెప్పుండ్రి. ఎండాకాలం సుతం షాల్గాక ముందే నీళ్ల గిట్ల గోసైతే ఎండాకాలంలో పరిస్థితి ఎట్లుంటదని అక్కడి పబ్లిక్ ప్రశ్నిస్తున్నారు. సీఎం రేవంత్ అన్న ఇసుంటి నీళ్లు జయంగా జనాలకేమన్నా రోగాలత్తే లేని పరేషాన్ కథ ఉంటది. కాబట్టి ఇప్పటికైనా ప్రజలకు మంచినీళ్ళు ఇచ్చేటట్టు చూడుండ్రి అని అంటున్నారు అక్కడి పబ్లిక్. మీరు చెప్పిన పథకాలేవి సమయానికి ఇత్తలేరు, కనీసానికి నీళ్ళన్నా ఇయ్యకుంటే జనాలు ఎట్లా బతుకుడు ఏం కథ అని మిడుకుతున్నారు. ఇసుంటి నీళ్లను మీరైతే వాడుకుంటారా, ఏం మీకైతే ఓ న్యాయం మాకైతే ఇంకో న్యాయమా అని ప్రశ్నిస్తున్నారు. చూడాలి మరి ఈ ముచ్చట తెలిసన్నా మంచినీళ్లు సరఫరా చేస్తారో లేదో.